హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి జొన్నకాయల కూడు, అదే అన్నం అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది, హెల్త్కి ఎంతో మంచిది. పూర్వం మన పెద్దవాళ్ళంతా ఇవే తినేవాళ్ళు, మనమైతే ఇప్పుడు అన్నీ మర్చిపోయాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చూపిస్తున్న జొన్నల్ని రోట్లో వేసేసుకొని కొద్దిగా కొద్దిగా వాటర్ వేస్తూ బాగా దంచుకోవాలి.
ఇప్పుడు మనం కొద్దిగా నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ దంచుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ దంచేసాను కదా, ఇలా పైనున్న ఈ డస్ట్ అంతా పోయి ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి. పైనుండే పొట్టు ఒగరంతా పోతుంది ఇట్లా అయితే. ఇప్పుడైతే ఈ కంప్లైంట్గా దంచేసాను. ఇప్పుడు తీసేసి పక్కకు పెట్టుకుందాం. ఇలాగా నీళ్ళు పోసుకొని ఒకటికి నాలుగైదు సార్లు కడుక్కోవాలి. చూడండి ఎలా వస్తుందో తెల్లగా, నీట్గా కడుక్కోవాలి, బాగా పిసికి కడగాలి. జొన్నలను అయితే ఇలా క్లీన్ చేసి బాగా రెండు మూడు సార్లు కడిగేసాను. ఇప్పుడైతే వాటర్ పోసి ఒక గంట పాటు పక్కన పెట్టేద్దాం. బాగా నానాలి. ఒక గంట మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. మూత పెట్టేద్దాం. చూసారా, నేనైతే ఇవి రెండు గంటలు నానబెట్టాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఈ నీళ్ళు కూడా తీసేసి వేరే దబర్లోకి తీసుకుందాం వీటిని. అయితే నీళ్ళు పోసుకుందాం. చూసారా, నేనైతే ఫుల్గా పోసాను, ఉడకాలి కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టేసాం కదా, ఇది బాగా ఉడకనిద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. చూసారా ఎలా ఉడికాయో. ఇంకొంచెం ఉడకాలి. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కల్లుప్పు. కలిపేసి దగ్గర పడింది కదా, ఒక్క ఐదు నిమిషాలు ఉంచేద్దాం. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేద్దాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. చూసారా ఎలా వచ్చాయో. మనకి ఉడికిందని ఎలా గుర్తంటే, ఇవి చూడండి, ఇవి ఇలా పగిలి పగుళ్ళు లాగా వస్తాయి జొన్నలు, అప్పుడే మనకి ఉడికినట్టు. ఇప్పుడైతే స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడైతే జొన్నలు బాగా ఉడికిపోయాయి కదా, స్టవ్ ఆపేసాను. ఇవి మొత్తం ఇలానే కొద్దిగా గెంజి ఉన్నాయి, గెంజి నేనైతే వంపలేదు, ఇలానే ఉంచేసి మూత పెట్టేద్దాం నైట్ అంతా.
రాత్రంతా ఉంచేసానండి. చూడండి ఎలా వచ్చేసిందో. మా వారు మా అబ్బాయి తినేశారు, నేను తినాలి ఇప్పుడు. ఇప్పుడు వేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో. బాగా నైట్కి కొంచెం సన్నగా ఉంది కదా, ఇప్పుడు బాగా లావు వచ్చేసింది. ఇప్పుడైతే కలిపే విధానాన్ని చూపిస్తాను మీకు. ఇప్పుడైతే అయితే వేసేద్దాం. కల్లుప్పు వేసుకుంటున్నాను. చద్దన్నంలో కల్లుప్పే బాగుంటుంది. చిక్కటి గడ్డ పెరుగు వేస్తున్నాను. ఇప్పుడు వేసేసాం కదా, కలిపేద్దాం బాగా. ఇప్పుడైతే జొన్న కూడు కలిపాం కదా, కొద్దిగా వాటర్ వేసుకుందాం. మరి తిక్కుగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇలా కలిపేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి చూసారా, పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసాను కదా, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి పాతకాలంలో పెద్దవాళ్ళు ఇవి తినడం వల్లే ఆరోగ్యంగా ఉన్నారు. అందుకే మనం కూడా అప్పుడప్పుడు, ఎప్పుడు కాకపోయినా అప్పుడప్పుడైనా చేసుకొని తినాలి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీరు కూడా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే అండి, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.